దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. షలోమ్. ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేటి వాక్య అంశము మనుషుని యొక్క ఆలోచన అన్న అంశం మీద కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయంలో 1-2 వచనాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఈ వాక్యం వింటున్న మీరు వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి మీ సహకారం అందించవలసిందిగా కోరుకుంటున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో మొదటి రెండు మాట చూస్తే, హృదయ ఆలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వల్ల కలుగును. ఒకని నడతలు, రెండో వచనము, ఒకని నడతలు వాడి దృష్టికి నిర్దోషంగా కనబడును, యెహోవా ఆత్మను పరిశీలించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. సర్వాధికారి తండ్రి, నీ కొందరం నాయన, ఈ నీ వాక్యం నా ప్రభా ప్రకటించుటకు ఏమాత్రం కూడా అర్హత లేని నాకు అర్హతను దయచేసినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో నాయన, నీ వాక్యాన్ని ప్రకటించడానికి నీ జ్ఞానము నాకు దయచేయండి. ఎందుకంటే నా మానవ జ్ఞానం సరిపోదు. అలాగే నా బోరకు బోరగాను మాటకు మాటగాను నడిపించి తండ్రి, ఆనాడు మోషేకి ఎలాగైతే తోడే ఉన్నావో ఈనాడు నాకును తోడే ఉండి నడిపించి నీ వాక్యాన్ని విన్నవారికి నా ప్రభా తండ్రి ఆలోచన కలిగించి ఆశీర్వాదంతో నింపమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఇక్కడ చక్కటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే మనుషుని యొక్క ఆలోచనలు, మనుషుని యొక్క తలంపులు, మనుషుని యొక్క ఉద్దేశములు ఎప్పుడు వేరుగానే ఉంటాయి. ఎప్పుడు ప్రత్యక్షపరచబడినట్లుగా ఉంటాయి. ఎందుకంటే ఆయన అంటాడు, మీ ఆలోచనలు లాంటివి కాదు నా ఆలోచనలు, మీ తలంపులు లాంటివి కాదు మా తలంపులు అని ఇక్కడ బైబిల్లో రాయబడిన మాట మనకు తెలుసు. ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ప్రియా సహోదరులారా, మనిషి ఏదో చెయ్యాలని తన ఆలోచన, సొంత ఆలోచనతో జీవిస్తూ ఉంటాం. ఎందుకంటే నేను చదువుకున్న వాడును, నేను విద్య నేర్చుకున్న వాడును, పలు ప్రాంతాలకు వెళ్ళిచ్చేవాడును, 4-5 భాషలు వచ్చేవాడిని కనుక నాకు ఎదురే లేదనుకుంటారు. తప్పు, పొరపాటు. ఈ ఆలోచనతో మనిషి ఏం చేస్తున్నాడంటే మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచి భవిష్యత్తును వాడు పాడు చేసుకుంటున్నాడు, నాశనం చేసుకుంటున్నాడు. అందుకని అంటున్నాడు, ఎవరి హృదయంలో అనుకున్న ఆలోచనలు వాడికి మేలు చేస్తాయి, కీడు చేస్తాయి పక్కన పెడితే అది మనుషులు వశములోనే ఉంటుంది. వశము అన్న పదానికి సొంతము అని అర్థం. ఎందుకు మాట చెప్తున్నా అంటే, సొంత భార్య, సొంత భర్త, సొంత బిడ్డలు మంచిదే, కానీ వారి సొంత ఆలోచన ఏంటో భార్య ఆలోచన భర్తకు తెలియదు, భర్త ఆలోచన భార్యకు తెలియదు, వీరు ఏం ఆలోచిస్తున్నారో పిల్లలకు తెలియదు. అంటే ఏంటి, వారు ఏదైతే అనుకుంటున్నారో అది మనసులో స్టోర్ చేసి పెట్టుకుంటారు, స్టాక్ చేసి పెట్టుకుంటారు, నిల్వ చేసి పెట్టుకుంటారు. హృదయం మనసులో ఏముందో ఎవరికి తెలియదు, ఒక దేవుడి తప్ప. ఒక దేవుడి తప్ప ఎదటి మనసులో ఆలోచన ఏమైనదో చాలామందికి అర్థం కాదండి. అందుకంటున్నాడు, ఒకటి ఆలోచనలు వాడికే సొంతం అవుతాయి, వాడికే తెలుస్తుంది. అందుకే పూర్వీకులు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు ఏమంటారంటే, నువ్వేమనుకుంటున్నావో నీకు తెలియదా, నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియదా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో వెళ్ళాలనుకుంటున్నావో నీకు తెలియదా అంటారు. ఎందుకంటారు ఆ మాటలు అంటే, ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, మనుషుని యొక్క ఆలోచనలు వాడికే తెలుస్తాయి, అది మంచి కానీ చెడు కానీ. కానీ వాటికి చక్కటి సమాధానం ఇచ్చేవాడు తండ్రి ఒక్కడే. చక్కటి ప్రత్యుత్తరం ఇచ్చుటకు అన్నాడు అక్కడ. ప్రత్యుత్తరము అనగా అడిగిన ప్రశ్నకు సమాధానం అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడిగే వాటికి సమాధానం ఇచ్చేది, చక్కటి సమాధానం ఇచ్చేది దేవుడు ఒక్కడే. ఈరోజు చాలామంది అండి, మనమే కాదు, ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుడి యొక్క మాటను పక్కన పెట్టేస్తున్నారు, పెద్దల యొక్క మాటను పక్కన పెడుతున్నారు, తల్లిదండ్రుల యొక్క ఆలోచనలు తారుమారు చేసేస్తున్నారు పిల్లలే. ఎందుకంటే ఒక కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు నేను చూశానండి ఒక దగ్గర, ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు. పాపం వాళ్ళు ఏదో ఆ కాలంలో First class, second class, third class చదువుకున్నవారు, అంటే 1, 2, 3 తరగతులు చదువుకున్నారు, పెద్దగా చదువుకోవడం వాళ్ళకి లేదు. అయితే తను కడుపులో పుట్టిన బిడ్డలు డిగ్రీలు చదువుకున్నారు. ఇప్పుడు ఎవరు గొప్పవారు అంటారు చెప్పండి? వీళ్ళిద్దరిలో ఎక్కడికి అక్కర్లేదు, ఒక కుటుంబంలో తల్లి తండ్రి పిల్లలు కదా, వీళ్ళు ఎవరు గొప్పవారు, ఎవరు బాగా ఆలోచిస్తారు అంటే 100కి 100 మంది చెప్పేది వాళ్ళు చదువుకున్నారు కనుక వాళ్ళకి తెలిసిన విషయాలు వీళ్ళకి తెలియదు అంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా కదండి. ఎవరైనా అదే చెప్తారు. ఎందుకంటే వీళ్ళు ఏదో చదువుకున్నారంటే వానాకాలం చదువు. ఏ కాలం అది? వానాకాలం చదువు. వానాకాలం చదువు చదువుకున్నారు కనుక వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఏం ఆలోచించాలి ఎలాగోలా వాళ్ళకి తెలియదండి. పైగా వాళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళంటే యువకులు, యవనస్తులు, బాగా చదువుకున్నవారు, ఏది మంచో ఏది చెడో వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తూ ఉంటారు. అలాంటి కుటుంబము నేను చూసాను ఒక దగ్గర. తల్లిదండ్రులు నిజంగా ఏదో ఆనాటి కాలంలో చదువుకున్న చదువు అది, పిల్లలు డిగ్రీలు చదువుకున్న చదువు. కానీ తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు వినట్లేదు. కారణం ఏంటి? చదువులో జ్ఞానంలో మేమే గొప్పవారు అనుకున్నారు పిల్లలు. ఇలాంటి వారు ఇప్పుడు ఉన్నారండి. ఇప్పుడు జరిగిన సంఘటన మీకు చెప్తున్నా. ఇప్పుడు అలాంటి వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఇది కంప్యూటర్ యుగం కదా. కంప్యూటర్ యుగం. మీలో ఎవరికన్నా కంప్యూటర్ చేయడం వచ్చా? తెలియదు కదండి. ఎందుకంటే ఆ కాలంలో కంప్యూటర్ లేవు. అంతవరకు ఎందుకు, సెల్ ఫోన్లు ఎలాగా ఆపరేటింగ్ చేయాలో తెలియలేని వారు చదువుకున్నవారే, పెద్దవారు, వాళ్ళకి తెలియదు. కానీ ఇప్పుడు చిన్నపిల్లలకి చేతికి సెల్ ఫోన్ ఇవ్వండి, వాడు ఇలాగే టక్క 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 నొక్కేస్తారు, నాకే తెలియదు అది. అంటే ఏంటి, కంప్యూటర్ యుగంలో పుట్టిన పిల్లలు అంటే వీళ్ళకి లోకమంతా తెలుసన్నా అర్థం ఏమీ తెలియదు. ఆ కంప్యూటర్ ఒకటే తెలుసు వాళ్ళకి. ఏ ఆహారం తింటే బాగుంటుందో, ఏ మాటలు వారికి బాగుంటాయో, ఏ మార్గంలో వెళ్తే వాళ్ళ జీవితం బాగుంటుందో పూర్వీకులకు మాత్రమే తెలుసు, పెద్దలకి. అదే మరి పెద్దలు చదువుకున్న చదువులకి ఇప్పుడు చదువుకున్న చదువులకి. ఒక అమ్మాయి ఉంటుంది కదా, వాళ్ళ నాన్నగారిని నేను విన్నాను స్వయంగా, ఇది కథ కాదు, నిజంగా జరిగింది. ఒక అమ్మాయి అంటది కదా, నాన్నగారు ప్రతిదానికి ఎందుకని మీరు అలా మాట్లాడుతున్నారు, మాకు తెలియదా, మాకు తెలుసు కదా, మాకు తెలుసు కదా, ఎందుకు అస్తమాలు అది ఇది అని చెప్తుంటా నాకు అన్నయ్యకి, అలా చెప్పకండి అని సున్నితంగా వార్నింగ్ ఇచ్చింది తండ్రికి కూతురు. అని వాళ్ళకి తెలియంది ఏంటో తెలుసా? తెలియంది ఏంటో తెలుసా? వారు వెళ్ళే మార్గం ముళ్ళ మార్గం అన్న సంగతి తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త ఓ యవనస్తుడా, యవనస్తుడా, యవనస్తురాలా, నీ తల్లిదండ్రుల మాటను కొట్టివేయవద్దు. అందుకంటున్నాడు, ఎవరి హృదయంలో ఉన్న ఆలోచనలు వాడికే తెలుస్తాయి. ఇంకోటి ఏంటంటే వాడు నడిచే నడకలన్నీ కూడా వాడు దృష్టికి ఎలా ఉంటాయంట? మంచిగానే ఉంటాయి. కానీ ఎప్పుడు చెడ్డవాడు తెలిస్తే వీళ్ళు గోతులో పడినప్పుడు, నష్టపోయినప్పుడు, వాటి వల్ల ఎలాంటి లాభం లేనప్పుడు అప్పుడు అనుకుంటారు వీళ్ళు ఏమంటారంటే, మా జ్ఞానము మా తెలివి ఎందుకు పనికి రాలేదు, నేను ఆనాడు నా తల్లి చెప్పిన మాట తండ్రి చెప్పిన మాట వింటే బహుశా ఈ స్థితి నాకు రాకపోనేమో అని చివరిలో బాధపడతారు. కానీ బైబిల్ బోధిస్తుంది, ప్రభు మాట్లాడుతున్నాడు, చివరిలో కాదు, నీ తల్లిదండ్రులను సన్మానిస్తే దీర్ఘాయుష్మంతుడు అన్నాడు ప్రభు. కానీ తల్లిదండ్రుల యొక్క మాట వింటే పూర్వీకుడు ఒక మాట అంటారండి, చాలా చమత్కారంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఉన్న వాళ్ళకి అదేం తెలియదు, నేను చెప్తున్నా కదా, కంప్యూటర్ ఏం తెలియదు. ఏమనేవారు చిన్నప్పుడు మా తాతయ్య గారు చెప్పిన మాట మాకు తెలియదు. వాళ్ళు అనేవారు, పెద్దల మాట సద్దన్నపు మూట అంట. ఏంటది? సామెత అండి అది. పెద్దల మాట సద్దన్నపు మూట. సద్దన్నం అంటే ఏంటి? సద్దన్నం అంటే రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని వాచిన గింజలో వేసి పొద్దున్నే తినేదే చల్లి అన్నం, అంటే పులిసిన అన్నం అని అర్థం. ఎందుకన్నారన్నమాట? ఇది చాలామంది తెలియదు కదా. ఎందుకన్నారంటే మాట ప్రియ సంగమా, అలా తిన్న ఆ పొద్దున్న తిన్న ఆ చలిదన్నం కడుపులో చల్లదనం చేస్తుందండి. మీరు ప్రయత్నం చూడండి ఒకసారి. వచ్చేది వేసవి కాలం కదా, ఆ వేసవి కాలంలో ఇలా చేసి చూడండి ఒకసారి. కొబ్బరి బొండా తాగుతుంటాం, ఏదైతే తాగుతుంటాం కూలింగ్, కానీ ఇలా చేసి చూడండి ఎంత బాగుంటుంది ఆరోగ్యం. అలాంటిదంట ఎవరి మాట? పెద్దవారు చెప్పిన మాట. నీకు ఆరోగ్యం ఇచ్చే మాట అది, నిన్ను మంచి మార్గంలోకి నడిపించే మాట, నిన్ను ఆలోచింపజేసగలిగే మాట అది. ఆ మాట ఇప్పుడు ఎవరు వినట్లేదండి. అందుకే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఎప్పుడో ప్రసంగి గారే రాసి చెప్పేసిన మాట ఇది సామెతల గ్రంథంలో.
సామెతల గ్రంథం ప్రసంగి గారు రాశారు, సొలొమోను కాదు. అని అంటాడు కదా, ఒకని నడతలు ఆలోచనలు వాడి దృష్టికే అందంగా కనిపిస్తాయి, చూసేవాళ్ళు కాదు. చూడండి, చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక్కొక్కరు బట్టలు వేసుకుంటుంటారు కదండి పిల్లలు. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చేసింది. ఏంటది? ఇక్కడ ఒక ఘాటు, ఇక్కడ ఒక ఘాటు ప్యాంట్లకే, ఇక్కడ ఒక ఘాటు, అలాగా ఇటు మూడు ఇటు మూడు జీన్ ప్యాంట్లు చిరిగిపోయినట్టుగా ఉంటాయి అన్నమాట. అంటే సగం సగం అంటే చిరిగిపోయినట్లు. ఏమిటంటే వాడు ఏమంటాడు, లేటెస్ట్ స్టైల్. చిరిగిపోయిన గుడ్డలు వేసుకొని చిరిగిపోయిన ప్యాంట్ వేసుకొని లేటెస్ట్ స్టైల్. స్త్రీలు కూడా అలాగే అయిపోయారండి యవనంలో ఉన్న పిల్లలు. అంటే వాడి ఫ్యాషను, వాడి యొక్క వస్త్ర ధారణ వాడి దృష్టిగా బాగున్నాయి, చూసేవాడికి చిచ్చి ఏంటిది ఏంటి మనిషి దున్నపోతా, ఏంటమ్మా నీ కొడుకు ఇలాంటి డ్రెస్ వేసుకున్నాడు, అసహ్యంగా లేదా చూడటానికి? జనానికి అసహ్యంగా ఉండొచ్చు, కానీ వాడికి బాగుంది. అలాగే వాడు వెళ్ళే ఏ మార్గమో అది వాడి దృష్టిగా మంచిది. మనం ఎంత బోధించండి, ఎంత చెప్పండి, చెవికి ఎక్కనే ఎక్కదు. కానీ బైబిల్ బోధిస్తున్న ప్రియ సంగమా, దేవుడు చక్కని ప్రత్యుత్తరం ఇచ్చేవాడంట, సమాధానం ఇచ్చే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతను మించిన జ్ఞానవంతుడు కానీ, అతను మించిన ప్రవక్తవంతుడు కానీ, అతను మించిన ఆలోచనకర్త కానీ, అతను మించిన వాడు ఎవ్వడూ లేడు. ఈ చిన్న సత్యాన్ని తెలుసుకోమని ఈరోజు వాక్యం మీ ముందు పెడుతున్నాను. ఎవరి ఆలోచన వాళ్ళకే సొంతం, వాడికే బాగుంటాయి, చూసేవారు కాదు, వినేవారు కాదు. చూడండి, పిల్లలు చిన్నప్పుడు అంటే పుట్టిన దగ్గర నుంచి ఇంచుమించుగా ఒక 2-3 సంవత్సరాలు వచ్చే వరకు, వారు తప్పడడుగులు వేస్తూ 2-3 సంవత్సరాలు వచ్చే వరకు ముద్దు ముద్దుగా ఉంటాయి వారు మాటలు. వచ్చి రాని మాటలు కదండి అవి. విన్నవారు చాలా సొంపుగా, వినసొంపుగా ఉంటాయి. మళ్ళీ మాట్లాడితే బాగుండని వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ పదే పదే మాట్లాడిస్తారు. ఎందుకంటే ఆ నత్తి మాటలు వినాలి, ఆ ముద్దు ముద్దు మాటలు విని మురిసిపోతామండి పెద్దలమైన మనందరం కూడా అంతే కదా, అంతే కదా. మీ తల్లిదండ్రులు మీ మాటలు చూసి మురిసిపోలేదా? అలాగే వాళ్ళ మాటలు చూసి మనం మురిసిపోతుంటాం. అది ఎప్పుడు పసితనంగా ఉండేటప్పుడు. అదే మాటలు ఒక 15-16 సంవత్సరాలు వచ్చాక, ఒక 20 సంవత్సరాలు వచ్చాక అదే మాటలు మాట్లాడితే మనం ఏమంటాం? ఏ బుద్ధి లేదా, బుద్ధి లేదా నీకు, ఏంటి ఆ మాటలు, ఏంటది, ఆ ప్రవర్తన ఏంటి, ఇంకా నువ్వు చిన్నపిల్లవు అనుకుంటున్నావా, చిన్నవాడు అనుకుంటున్నావా అని మనమే గద్దిస్తాం. కారణం ఏంటి? అప్పుడు పొజిషన్ వేరు, ఇప్పుడు పొజిషన్ వేరు. అంటే మార్పు చెందింది.
కానీ ఇక్కడ ఆలోచిస్తే వాడి యొక్క నడతలు పడకలు మార్గాలు చూస్తే అప్పుడు ముద్దుగా ఉంటాయండి, కానీ చూసేవారు కాదు. కానీ ప్రభు అంటున్నాడు, ఆత్మ పరిశీలిస్తాడంట దేవుడు. జాగ్రత్త. నీకు సమాధానం ఇవ్వాలంటే దేవుడు ఆత్మను పరిశీలించి, పరిశోధించి, పరీక్షిస్తాడు. అందుకే దావీదు అంటాడు, నాయన ఇదిగో నా హృదయాన్ని నీ దగ్గర నేను నీళ్ళ వలె పెడుతున్నాను, వస్త్రం వలె పరుస్తున్నాను, ఇదిగో పరీక్షించు, పరిశోధించు, పరిశీలించు. మూడు భాగాలు చెప్పాడు అక్కడ హృదయాన్ని. అలాగే ప్రతి వారు కూడా ఆయన మాట విని ఆయన మార్గంలో నడిచినప్పుడు మన నీ ఆలోచన ఏంటో ఎందుకు చెప్తుందంటే, నువ్వు నష్టపోకముందే, నీవు చీకటిలోకి వెళ్ళకముందే, నీవు గుంటలో పడకముందే, నీ కళ్ళు మూసుకుపోకముందే నా మాట విను అని హెచ్చరిస్తున్నారు వాక్యం ద్వారా ప్రతి మనిషిని. అయినా ఈ చెవితే వింటామండి, ఈ చెవితే విడిచిపెట్టేస్తున్నారు. క్రైస్తవులు ఎక్కువగా ఇలా ఉన్నారండి ఈరోజు. ఈ చెవితే వింటున్నాము, ఈ చెవితే విడిచిపెట్టేస్తున్నాము. దానివల్ల మనకు నష్టం అంతే, దేవుడికి కాదు. పెద్దల యొక్క మాట వినకపోతే నీకు నష్టం, నీ తల్లిదండ్రుల మాట వినకపోతే నీకే నష్టం, వాళ్ళకి కాదు. జాగ్రత్త పడు సహోదరులారా. నీ జ్ఞానము, నీ తెలివి, నీ వివేకము నీ తల్లిదండ్రుల కంటే, దేవుని కంటే గొప్ప కాదు. ఆలోచన చేసుకోండి, ఆలోచన చేసుకోండి. మీ తల్లిదండ్రులు నాలుగైదు భాషలు రాకపోవచ్చు, మీ తల్లిదండ్రులు మీకంటే ఎక్కువగా చదువుకోలేకపోవచ్చు, మీ తల్లిదండ్రులు మీరు నడుపుతున్న బైకులు నడపలేకపోవచ్చు, ఎందులోనూ కూడా వారు అర్హత సంపాదించుకోలేకపోవచ్చు నీకంటే. కానీ తల్లిదండ్రుల కంటే నువ్వు ఎప్పుడు చిన్నవాడివి, ఎప్పుడు చిన్నదానివి, ఎప్పుడు తక్కువ దానివే. నీ సొంత మార్గంలోకి వెళ్ళిపోయి సొంత ఆలోచన పెట్టుకుంటే ప్రభు అంటున్నాడు, ఆ నడకలు, ఆ పరుగులు, ఆ ఆలోచనలే నిన్ను చీకటి జీవితంలోకి తోసివేసేస్తాయి. జాగ్రత్త. నేను చూడట్లేదు ఈరోజు మనం కళ్ళారా ఎన్ని వింటున్నామండి, ఎన్ని ఘోరాలు చూస్తున్నాం, ఎన్ని సంఘటనలు వింటున్నాం మనం. ఎందుకు జరుగుతాయి అంటే, ఇటు నేను కన్న తల్లిదండ్రులకి విలువ పెట్టలేదు, పెంచి పోషిస్తున్న దేవుడికి విలువ ఇవ్వట్లేదు. అందుకే ఇక్కడ సూటిగా మాట్లాడుతుంది, ఒకరి నడతలు వాడి దృష్టికి మాత్రమే అనుకూలమైనవి. జాగ్రత్త ఓ క్రైస్తవులారా, రాబోతున్న దినాల్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ముందుగానే మనం ఏం చేయాలంటే, నువ్వు చదువుకుంటే చదువుకోవచ్చు, చదువుకోలేకపోతే చదువుకోలేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ మాట మాత్రం వినండి, మాట మాత్రం వినండి. అప్పుడు మీ జీవితాలన్నీ కూడా యెహోవా, మీ హృదయాలన్నింటినీ కూడా యెహోవా పరిశీలిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశీలించి సమాధానం ఇస్తాడు. ఆ సమాధానము మీ జీవితాలను వెలిగింపజేస్తుంది. మీ హృదయ ఆలోచనలు, కఠినమైన ఆలోచనలు ఏమనుంటే ఇప్పుడే తీసేసుకోండి వాటిని. ముఖ్యంగా నేను బోధించే బోధన ఏంటంటే, నిన్ను కన్న తల్లిదండ్రులకు ముందుగా విలువయ్యు, వాళ్ళని గౌరవించు, వాళ్ళ మాటకు విధేయతగా ఉండు. అంతేగాని చదువుకోలేదు, వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు వెర్రి వాళ్ళు అనుకుంటే వాళ్ళ ముందు నువ్వే వెర్రివాడు అయిపోతావు, స్త్రీలు కానీ పురుషులు కానీ. ఎందుకంటే వారు నిన్ను కనకపోతే, నీ తల్లి 9 నెలలు నిన్ను గర్భంలో ఉంటుండగా నిన్ను మోసి కనకపోతే నీకు ఈ చదువు లేదు, ఈ జ్ఞానం లేదు, ఈ ఆలోచన లేదు. ఇదొక్కటే జ్ఞాపకం చేసుకోండి ప్రియ సహోదరులారా. కావున దేవుడికి లోబడండి. దేవుడి యొక్క మాటకు లోబడినవాడు నీ మార్గము దేవుడికి అప్పగించండి, నీ ఆలోచన దేవుడికి అప్పగించండి. అప్పుడు నిన్ను మంచి మార్గంలో నడిపించి మంచి ఆలోచన ఇచ్చి వివేకం కలిగిన కుమారుడుగా కుమార్తెగా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను, నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. అలాంటి ఆశీర్వాదం పొందుకొని మీ ఆత్మను దేవుడు పరిశీలించినప్పుడు నిజమే, వీరిలో ఏమి తప్పు లేదని మిమ్మల్ని ఆయన చింతకు చేర్చుకున్న వారుగా తీర్చిదిద్దుతాడని. బహుశా ఈ మాటలు విన్న వారికి చాలామందికి రుచిగా లేకపోవచ్చు, కానీ ఇది యథార్థమైన మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే క్రైస్తవులకు ఒకటే కావాలంటే ఫలించడం, అభివృద్ధి పొందడం, విస్తరించడం. ఇదే వెతుక్కుంటున్నారు బైబిల్లో. ఉదయం లేచి సాయంకాలం వరకు ఆశీర్వాదం, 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 దీవెన, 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 లాభం, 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 లాభం కాదండి. ప్రభు ఎందుకైతే ఇలాంటి మాటలు రాయించాడో, ఎందుకైతే మనం యాజకుల వారు బోధిస్తున్నారో జ్ఞాపకం చేసుకొని వివేకం కలిగి జీవించేదే ప్రభు దృష్టికి ఎలా ఉంటారండి, మంచి బిడ్డలుగా పిలువబడతారు. కావున ఈ మాటలు విన్న మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రభుని స్మరించండి. మీ మార్గాలు, మీ హృదయాలు, మీ ఆలోచనలు దేవుడికి అప్పగించండి, దేవుడికి ప్రార్థన చేయండి. అవన్నీ కూడా మీ జీవితంలో రాబోతున్న దినాల్లో సఫలం చేసి మీరు ఏదైతే ఆశిస్తున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఉద్యోగమా, విదేశీ యాత్రలా, వివాహాలా, లేకుంటే చదువులా, లేకుంటే ఏదైనా మంచి పొజిషనా? ప్రభు ఖచ్చితంగా ఇచ్చేవాడే కానీ ఇవ్వలేని వాడు కాదు. దయచేసి మీ అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారని, జీవించాలని ఆశిస్తూ నేను ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడి కొద్దిపాటి తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడు అయిన తండ్రి వందనం నాయన. ఇగో తండ్రి, నీ మాటలు ప్రకటింపజేశాను. తండ్రి, నీవు నాకు అప్పగించిన పని నేను చేశాను అయ్యా. అది వారిలో ఫలించి అభివృద్ధి పొంది విస్తరించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.